హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బాయ్స్ బ్రాండెడ్ టీషర్ట్ collection అండి. ఇవి మొత్తం వచ్చేసి బాక్స్ ఐటమ్ టీషర్ట్స్. ఒక బాక్స్ వచ్చేసి మీకు ఈ విధంగా ఒక బాక్స్ వచ్చేసి 6 టీషర్ట్స్ అయితే ఫిల్ అయితే వస్తాయి. ఒక్కొక్క టీషర్ట్ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. 6 టీషర్ట్స్ 6 మోడల్స్లో అయితే వచ్చేస్తాయి. క్వాలిటీ వైజ్ హెవీ క్వాలిటీ అండి. ఈరోజు ఈ టీషర్ట్ వచ్చేసి మీకు ఫిక్స్ రేట్ అమ్మే ఈ టీషర్ట్లు నిన్ను కాస్త ప్రైజ్ని అయితే తగ్గించైతే ఇచ్చేస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ అనేవి అందుతుంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ అయితే చేస్తుంది. మీకు ఈరోజు చూపించిన కలెక్షన్లో ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నంబర్ టైటిల్ లేదా డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, అందుకైతే మెసేజ్ అయితే చేయండి. ఈ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోకండి. బ్రాండెడ్ కలెక్షన్ తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. త్వరగా అయితే బుక్ అయితే చేసుకోండి. సరే, ఇక కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూపిస్తున్న ఈ టీషర్ట్ అయితే చూసుకోండి. లుక్ వచ్చేసి కాలర్ వచ్చేసి మీకు ఫుల్ కాలర్ అయితే వచ్చేస్తుంది. మంచి స్టైలిష్ లుక్ని అయితే ఇచ్చేస్తుంది మీకు. ఈ విధంగా క్యాటలాగ్ అయితే సేమ్ యాజ్ it is ఏ విధంగా అయితే ఉంటుందో అదే మోడల్తో అయితే టీషర్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ కాలర్ హై నెక్తో అయితే కాలర్ వచ్చేస్తుంది. సైడ్కి 3 బటన్స్ వస్తాయి. ఈ విధంగా డిజైన్ ప్రింట్ అయితే వస్తుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 30 సైజు 75 సెంటీమీటర్స్, 10 ఇయర్స్ అబ్బాయికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. ఇంత మంచి బ్రాండెడ్ హెవీ క్వాలిటీ గల బాక్స్ ఐటమ్ గల ఈ టీషర్ట్ వచ్చేసి ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి. 350 రూపీస్ అమ్మిన టీషర్ట్ ఓన్లీ 200 రూపీస్ అండి. ఓన్లీ 200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. మీకు ఇది వచ్చేసి టాక్వా బ్రాండ్ అండి. క్వాలిటీ అనేది సూపర్గా అయితే ఉంటుంది, హెవీగా కూడా ఉంటుంది. మీకు 200 రూపీస్కి మామూలు లోకల్ ఐటమ్స్ అయినవి వస్తాయి టీషర్ట్స్. బ్రాండెడ్ కలెక్షన్ అస్సలు రాదు. కానీ ఈరోజు మంచి బ్రాండెడ్ కలెక్షన్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్లోనే వచ్చేస్తుంది. మీకు ఈ విధంగా ఫిక్స్డ్ ప్రైజెస్ అనేవి తగ్గించి అయితే ఇచ్చేస్తున్నాము. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, కలెక్షన్ అనేది మిస్ అయితే కాకండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అండి. ఒక్కొక్క టీషర్ట్ ఒక్కొక్క ప్యాటర్న్తో అయితే ఉంటుంది. ఈ టీషర్ట్ లుక్ అయితే చూసుకోండి, సూపర్ లుక్ని అయితే ఇచ్చేస్తుంది మీకు. సింగిల్ టీషర్ట్స్ అయినా కూడా డబల్ టీషర్ట్ లాగా అయితే మీకు లుక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ లోపల నుంచి వీ నెక్, లోపల నుంచి రౌండ్ నెక్ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక ప్యాచ్ అనేది ఇస్తాడు. అంటే డబల్ టీషర్ట్ లాగా అయితే లుక్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు. నావీ బ్లూ కలర్కి వచ్చేసి ఇక్కడ చూడండి, హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. నావీ బ్లూ కలర్కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. Same as it is print. ఇక్కడ అబ్బాయి వేర్ చేసిన కలర్ వేరే అయినప్పటికీ మీకు సేమ్ ఇక్కడ బ్లూ టీ షర్ట్ ఏదైతే కనిపిస్తుందో అదే మోడల్ అండి. ఎవరికైతే ఏదైతే నచ్చుతుందో స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది కూడా 30 సైజు, 75 సెంటీమీటర్స్, 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. Only 200 rupees, only 200 rupees plus shipping అనేది 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఈచ్ వన్ టీ షర్ట్కి 50 రూపీస్ షిప్పింగ్ అండి. 2 టీ షర్ట్స్ తీసుకుంటే 80 రూపీస్, 3 టీ షర్ట్స్ తీసుకుంటే 100 రూపీస్, ఆ విధంగా అయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్, మీకు ఫుల్ కాలర్ నెక్ అయితే యాజ్ it is మీకు ఏ విధంగా అయితే క్యాట్లాగ్ ఉంటుందో అదే విధంగా అయితే మీకు టీ షర్ట్ అనేది ఉంటుంది. రిచ్ బనియన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు పాకెట్ వస్తుంది, ఫుల్ కాలర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు చాక్లెట్ కలర్, వక్క కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. 75 centimetres, only 200 rupees. Branded box item మీకు ఓన్లీ 200 రూపీస్లో అయితే ఈరోజు అయితే వచ్చేస్తుంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి, అస్సలు మిస్ అయితే కాకండి. నెక్స్ట్ అండి క్యాటలాగ్ అయితే చూసుకోండి, యాజ్ it is అయితే ఉంటుంది. ఇక్కడ 2 బటన్స్ అయితే వచ్చేస్తాయి, మీకు లోగో వచ్చేస్తుంది, అలాగే స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. మీకు టీ షర్ట్ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతి టీ షర్ట్ని అయితే నేను ఓపెన్ అయితే చేయలేనండి, అందుకని క్యాటలాగ్ అయితే చూపిస్తున్నాను. క్లాత్ కూడా మీకు అయితే చూపిస్తున్నాను. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఉంది. నావీ బ్లూ కలర్ మరియు రెడ్ కలర్ స్ట్రైట్ లైన్ కాంబినేషన్తో ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసి మీకు నచ్చిన టీ షర్ట్ని అయితే మాకు వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా మీకు 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. Only 200 rupees plus shipping 50 rupees additional. Please అండి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ మీకు బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే టీషర్ట్ అయితే ఓపెన్ అయితే చేస్తాను. ఇది కాస్త డిఫరెంట్గా అయితే ఉంది, అందుకని ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ బటన్స్ మోడల్ వస్తుంది. చూడడానికి మీకు జాకెట్ వేర్ చేసినట్లు టీషర్ట్ మీద ఆ విధంగా లుక్ అయితే వచ్చేస్తుంది మీకు. చూడండి సేమ్ యాజ్ it is. ఇలాంటి ప్రింట్ గల టీషర్ట్స్ అబ్బాయిలకు చాలా అంటే చాలా ఇష్టపడతారండి ఇలాంటి ప్రింట్ ఉన్న టీషర్ట్లు. ఇది కూడా మీరు 30 సైజు, 75 సెంటీమీటర్స్, 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతాయి. 9 ఇయర్స్ 10 ఇయర్స్ ఉన్న తీసేసుకోండి. కాస్త పెద్దగా ఉన్నా ఏమి ఇబ్బంది అయితే ఉండదు. 9 ఇయర్స్ 10 ఇయర్స్ పిల్లలు. ఒకసారి సైజుని కూడా చెక్ చేయండి మీ పిల్లల సైజు 75 సెంటీమీటర్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ టీషర్ట్స్ అన్నీ వచ్చేసి. నెక్స్ట్ అండి ఇంకొక model, same as it is మీకు క్యాట్లాగ్ ఏదైతే కనిపిస్తుందో అదే విధంగా ఈ విధంగా లైట్ క్రీమ్ కలర్ మరియు బ్లూ కలర్ కాంబినేషన్స్తో అయితే వచ్చింది. డార్క్ బ్లూ కలర్ అండి. 30 సైజు, 75 సెంటీమీటర్స్. ఇది కూడా 10 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది.
నెక్స్ట్ అండి, డార్క్ ఆరెంజ్ అండ్ కేసరి కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. రౌండ్ నెక్, 2 బటన్స్ అయితే వచ్చేసి మంచి స్టైలిష్ లుక్ని అయితే ఇచ్చేస్తాయండి. ఇలాంటి టీషర్ట్లు అబ్బాయికి వేర్ చేస్తే మంచి క్వాలిటీతో ఉంటాయి కనుక, రిచ్ ఫ్యాబ్రిక్ కనుక మీకు మంచి లుక్ని అయితే ఇచ్చేస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్ కలెక్షన్, మీకు టాక్వా బ్రాండ్, ఈసా బ్రాండ్, ఆ విధంగా అయితే బ్రాండెడ్ కలెక్షన్ 200 రూపీస్లోనే ఇంత మంచి కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. బాక్స్ ఐటమ్ 200 రూపీస్ మీకు లోకల్ ఐటమ్ అనేది వస్తుంది, కానీ ఈరోజు మంచి బాక్స్ ఐటమ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి, అమ్మాయిల టీషర్ట్స్ కొద్దిగా అయితే ఉంది కలెక్షన్, కానీ సూపర్గా అయితే ఉన్నాయి మీకు క్వాలిటీ వైజ్ కానీ మీకు డిజైన్ పరంగా కానీ.
ఈ టీషర్ట్ అయితే లుక్ అయితే చూసేసుకోండి. మీకు క్యాట్లాగ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే టీషర్ట్ ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఇది 28 సైజ్ అండి. 28 సైజ్ వచ్చేసి మీకు 7 to 8 years అమ్మాయిలకి అయితే తీసుకోండి. క్యాట్లాగ్ చూడండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇంత మంచి హెవీ బ్రాండెడ్ టీషర్ట్ వచ్చేసి ఓన్లీ 190 రూపీస్. ఓన్లీ 190 రూపీస్కే మీకు బ్రాండెడ్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. ప్లస్ షిప్పింగ్ అనేది 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు 2 టీషర్ట్స్ తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్, 3 తీసుకుంటే 100 రూపీస్ షిప్పింగ్, ఆ విధంగా అయితే పడుతుంది. ఇంకా అడిషనల్గా అయితే వెయిట్ని బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇంకొక మోడల్. ఇక్కడైతే మీకు కోట్ లాగా అయితే వచ్చేస్తుంది టీషర్ట్ మీద. ఇక్కడ చూడండి డిజైన్ అనేది లైట్ చిన్నగా అయితే జీరో కుందస్తో అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 30 సైజ్ అండి, 75 సెంటీమీటర్స్ అని ఉంది. అంటే మీరు 10 ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. Slim fit model, same as it is మీకు ఏ విధంగా అయితే ఉందో క్యాట్లాగ్ అదే విధంగా టీషర్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 250 రూపీస్ అండి. ఇంత మంచి బ్రాండెడ్ టీషర్ట్ మీకు ఇంత మంచి లుక్ ఉన్న T shirt only 250 rupees plus shipping వచ్చేసి 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్ అండి, మీకు ప్రింట్ అనేది మారుతుంది. ఇందు మీద వచ్చేసి ఇది రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. 10 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. Next dark pink colour. Catalogue ఏ విధంగా అయితే ఉందో, టీషర్ట్ మీద ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ అండి. 10 ఇయర్స్ అమ్మాయికి ఓన్లీ 250 రూపీస్లోనే మీకు సూపర్ కలెక్షన్ అయితే ఈరోజు అయితే ఉంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇంత మంచి కలెక్షన్ అస్సలు మిస్ అయితే కాకండి. ఇవి 350 రూపీస్ అమ్మిన టీషర్ట్స్ ఈరోజు 250, 200 రూపీస్కి అయితే మీకు వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి T shirt with short model అండి. అబ్బాయిల T shirt with short model. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ టీ షర్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు షార్ట్ వచ్చేసి గ్రే కలర్లో అయితే వచ్చేస్తుంది. మంచి కాంబినేషన్ అండి. 5 ఇయర్స్ అబ్బాయికి అయితే ఈ డ్రెస్ అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి 450 రూపీస్, 480 రూపీస్ అమ్మిన డ్రెస్సెస్, బాక్స్ ఐటమ్ అండి. మీకు క్యాటలాగ్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ టీషర్ట్ విత్ షార్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 320 రూపీస్ అండి. ఓన్లీ 320 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది 50 రూపీస్ అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు మిస్ అయితే కాకండి, త్వరగా అయితే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి. మా వాట్సాప్ నెంబర్ టైటిల్ లేదా డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అందుకైతే మెసేజ్ అయితే చేసి మీ ఆర్డర్ని అయితే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ అండి, మీకు సేమ్ మరియు టీషర్ట్ విత్ షార్ట్లోనే మీకు ఇంకొక కలర్ వైట్ కలర్ అయితే టీషర్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు లోగో చూడండి ఎంత సూపర్గా ఉందో, చిన్నపిల్లలు అయితే ఇష్టపడతారు ఇలాంటి లోగోస్ని అయితే. మీకు గ్రే కలర్తో అయితే ప్యాంట్ షార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీరు 6 ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. ఓన్లీ 320 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు 2 సెట్స్ బుక్ చేసుకుంటే 100 రూపీస్ పడుతుంది. కాస్త వెయిట్ ఉంటుంది కనుక, ఎందుకంటే నీ షార్ట్ అనేది యాడ్ అయింది కనుక మీకు వెయిట్ అనేది ఉంటుంది. 100 rupees, 50 rupees shipping, 320 rupees dress అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి కలెక్షన్ అండి, మిస్ కాకండి. ఇంకొక డ్రెస్ అండి, ఇది కూడా మీకు టీషర్ట్ విత్ షార్ట్ కాదు, 3/4 అనేది వచ్చేస్తుంది. 1 are 2 pieces ఉన్నందున మేము 450 రూపీస్, 480 రూపీస్ అమ్మిన ఈ డ్రెస్సెస్ ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాము. ఇది కూడా మీకు సింగిల్ పీస్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి 7 ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది మీకు. ప్యాంట్ వచ్చేసి మీకు 3/4 అనేది వచ్చేసింది. ఇది కూడా గ్రే కలర్ కాంబినేషన్తో అయితే మంచి కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. వితౌట్ స్లీవ్స్ అండి, స్లీవ్స్ అయితే ఉన్నది, హాఫ్ స్లీవ్స్, మామూలుగా స్లీవ్లెస్ అండి. మీకు షార్ట్ అనేది ఇక్కడి వరకు మీకు మోకాలు అనేది దాటుతుంది, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. 3/4 2 పాకెట్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చేసి 6 ఇయర్స్ నుండి 7 ఇయర్స్ ఉన్న పిల్లలకైతే తీసేసుకోండి. ఇది కూడా మీకు 320 రూపీస్, 320 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందండి, త్వరగా అయితే చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న ఈ టీషర్ట్ కూడా మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఉంది. 6 ఇయర్స్ నుండి 7 ఇయర్స్ అబ్బాయికి అయితే ఈ టీషర్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఓన్లీ 200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కూడా మీకు 6 to 7 years అబ్బాయికి సరిపోతుంది. ఓన్లీ 200 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేసేస్తున్నాను. మంచి కలెక్షన్ అండి ఈరోజు పెట్టిన కలెక్షన్, బ్రాండెడ్ బాక్స్ ఐటము, అస్సలు మిస్ అయితే కాకండి సిస్టర్. ఇంకా మీకు ఏదైనా డ్రెస్సెస్ కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే మా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మీరు చేసే కామెంట్ ద్వారా నేను నెక్స్ట్ మరొక మంచి వీడియో మీకోసం తీయటానికైతే నేనైతే ట్రై చేస్తాను. నెక్స్ట్ మన వీడియో అనేది నైటీస్ కలెక్షన్ అనేది వచ్చేసింది, స్టాక్ అనేది వచ్చేసింది. ఎవరైనా నైటీస్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద నాకు ఒక కామెంట్ అయితే చేయండి, వీడియో తీయండి అని. అది త్వరగా తీసి పెట్టడానికైతే నేను ట్రై అయితే చేస్తాను. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ మీద అయితే నైటీస్ అయితే వచ్చేసాయి. అలాగే గర్ల్స్ నైట్ డ్రెస్ కలెక్షన్ కూడా ఎల్ సైజ్ కలెక్షన్ కూడా తీసుకొచ్చాను. ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే తెచ్చాను. ఇందుకోసం అయితే మీరు ఒక కామెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎంతమంది ఈ కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు దాన్ని బట్టి నేనైతే వీడియో అనేది తీసి అయితే పెట్టడానికైతే వీలవుతుంది. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేయండి. మరొకరికైతే షేర్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి కలెక్షన్తో సాహిల్ రెడీమేడ్స్ మీ ముందుకు అయితే వచ్చేస్తుంది. అంతవరకు మన వీడియోస్ని అయితే వాచ్ చేస్తూ అయితే ఉండండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you very much. మరొక వీడియోతో కలుద్దాం.